ఈ వీడియో అయితే మా అక్క వాళ్ళ ఇంటికాడదండి. మొన్న వరలక్ష్మి వ్రతం జరిగింది కదా, అప్పుడుది, ఆ రోజుది. ఇప్పుడు చిన్న చిన్న క్లిప్లు ఉన్నాయని మొత్తం వీడియో కింద చేద్దామని పెట్టాను, కలిపాను.
అసలు అంజలి చూడు అంటారండి.
నిజంగానే దీవిస్తున్నట్టే ఉంది అక్కడ. పెద్దోళ్ళ చేతిలో
ఈ లడ్డు అయితే మొన్న ఐనాటి చవితికి మా అక్కోళ్ళకే తగిలిందండి. లాటరీ అయితే అలా వేయలేదండి, వేరే వాళ్ళు వేశారు. దీని అదృష్టానికి దీనికి వచ్చిందండి. ఈ సంవత్సరం లడ్డు పాడలేదని దేవుడే లడ్డు పంపించినట్టు. మా ఇంటికాడ నాగం తల్లి గుడి దగ్గర అండి ఇదైతే. ఈ షార్ట్ వీడియో మీకు నచ్చుంటే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.